News Room స్వాగతం. నేను సహన.
నేను మీ రాణి. వాహనదారులకు సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ట్రాఫిక్ చలాన్ల చెల్లింపు గడువును ఈ నెల 31 వరకు పొడిగించింది. భారీగా చలాన్లు మిగిలిపోవడంతో చలాన్లపై భారీ డిస్కౌంట్ ప్రకటించింది. గతేడాది డిసెంబర్ 26 నుండి జనవరి 10 వరకు చలాన్లు కట్టుకోవచ్చు అని తెలిపింది. అయితే బుధవారంతో ఈ గడువు తీరిపోవడంతో మరోసారి గడువు పెంచింది. ఈ నెల 31 వరకు రాయితీలతో ట్రాఫిక్ చలాన్లు కట్టుకోవచ్చని తెలిపింది.
నాంపల్లి రైల్వే స్టేషన్లో చార్మినార్ ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పింది. ప్లాట్ఫామ్ సైడ్ వాల్ని ఢీకొట్టడంతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. మొత్తం 3 బోగీలు పట్టాలు తప్పాయి. అప్రమత్తమైన రైల్వే సిబ్బంది, ఎస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. ఘటనపై దక్షిణ మధ్య రైల్వే కీలక ప్రకటన చేసింది. ప్రయాణికులు క్షేమంగా ఉన్నారని, స్వల్ప గాయాలు అయిన వారికి చికిత్స అందిస్తున్నామని తెలిపింది.
Prajapalana దరఖాస్తులపై భయపడినట్టే జరిగింది. ఒక పక్క సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతారని ఆందోళన చెందుతుంటే మరోపక్క ఓటీపీ పేరుతో దోపిడీ మొదలు పెట్టేశారు. తాజాగా ఓటీపీ పేరుతో 10,000 కాజేసిన ఘటన నిజామాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. బర్దిపూర్ గ్రామానికి చెందిన లావణ్య మోసగాళ్ల బారిన పడింది. Prajapalana అభయహస్తం దరఖాస్తు చేసుకోగా సైబర్ నేరగాళ్లు ఫోన్ చేసి ఓటీపీ అడిగి 10,000 రూపాయలను ఆమె అకౌంట్ నుంచి దోచేశారు సైబర్ నేరగాళ్లు.
లారీ డ్రైవర్ల ధర్నాతో విజయవాడ జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ స్తంభించింది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన హిట్ అండ్ రన్ చట్టానికి వ్యతిరేకంగా డ్రైవర్లు నేషనల్ హైవేపై ధర్నాకు దిగారు. ఈ చట్టాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తామని డ్రైవర్లు హెచ్చరించారు. చివరకు పోలీసులు నచ్చజెప్పడంతో ధర్నాను విరమించారు.
జగిత్యాల జిల్లా కొండగట్టు ఆలయ హుండీ లెక్కింపులో చోరీ జరిగింది. లడ్డు తయారీలో పనిచేసే ఓ ఉద్యోగి 10,000 నగదు దొంగతనం చేస్తుండగా అధికారులు పట్టుకున్నారు. దీంతో అతడిని పోలీసులకు అప్పగించారు. కేసు నమోదు చేసిన పోలీసులు ఉద్యోగిని అదుపులోకి తీసుకున్నారు. గతంలో కూడా కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానంలో దొంగతనాలు జరిగాయి. దేవస్థానం పరిధిలో భద్రతపై డొల్లతనం కనిపిస్తుందనే ఆరోపణలు ఉన్నాయి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలంలో ఇసుక మాఫియా రెచ్చిపోయింది. ఇసుక మాఫియాకు అడ్డు తగులుతున్న అటవీ శాఖ అధికారుల వాహనాన్ని ట్రాక్టర్తో ఢీకొట్టిన సంఘటన చోటు చేసుకుంది. మంగళవారం రాత్రి 6 ట్రాక్టర్లలో అక్రమంగా ఇసుక తరలిస్తున్నారు. విషయం తెలుసుకున్న అధికారులు ట్రాక్టర్లను వెంబడించారు. దీంతో రెచ్చిపోయిన ఇసుక మాఫియా ఫారెస్ట్ అధికారుల ఇన్నోవా వాహనాన్ని ట్రాక్టర్తో ఢీకొట్టారు. ఈ ప్రమాదం నుంచి అధికారులు తప్పించుకున్నారు. అయితే 6 ట్రాక్టర్లలో 4 తప్పించుకోగా 2 ట్రాక్టర్లను పట్టుకున్నారు అధికారులు. ట్రాక్టర్లను ఇల్లందు కలప డిపోకు తరలించారు.